శ్రీమాత్రే నమ గురుభ్యో నమ తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించి చంద్రుడు రాశాధిపతి మనకి చంద్రగ్రహము చాలా ఫాస్ట్గా సంచారం చేసేటువంటి గ్రహము చాలామంది జాతకంలో ఏలినాటి శని ప్రభావం కూడా సంభవించేదానికి శని మందగమనుడు శనిని మీదికి వెళ్ళడం శనిని దాటుకొని వెళ్ళడం ఆ కాలము పట్టేటువంటి సమయం ముప్పై నెలలు కాబట్టి ఎవరైతే ఈ కర్కాటక రాశి వారు ఉంటారో వారికి సంబంధించి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం లాంటివి ఏమీ లేకపోయినప్పటికీ విద్యార్థులు గృహిణులు ఉద్యోగస్తుల విషయంలో చాలా చాలా సంఘటీకృతమైనటువంటి విషయాలు జరుగుతాయి అంటే పది మందిలో వీరికి ఏదో ఒక ఇబ్బంది కలగడము పది మందిలో అబ్బాయిని చదువుకునే అబ్బాయిని ఇబ్బంది పెట్టేటువంటి మాటలు ధోరణి ఎవరన్నా అనడము నలుగురిలో పేరంటానికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్న గృహిణులను ఏదన్నా ఒకటి అనడము ఇలాంటి మాటల వల్ల వాళ్ళు విపరీతమైనటువంటి మానసిక క్షోభ కలగడము ఉద్యోగస్తుల విషయంలో వీరు అనుకున్నంత పేరు ప్రతిష్ట రాకపోవడం దానివల్ల బాగా లో అయిపోవడము అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఇలాగ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు అనుకున్నంత లాభం రాకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఎందుకంటే షష్టగ్రహ కూటమిలో ముఖ్యంగా మొట్టమొదటి సంచారం ప్రారంభించి చేరుకున్న గ్రహము చంద్రుడు ఆయన చాలా వేగంగా సంచరించేటువంటి గ్రహము ముప్పై నెలల పాటు ఏలినాటి శని అర్ధాష్టమ అష్టమ శని దోషములు తగ్గుతూ వస్తున్నట్టుగా బాబు ప్రశాంతంగా ఉందనుకుంటే ఈ యొక్క కాలం వచ్చింది కొన్ని షష్టగ్రహ కూటములు చాలా శుభాన్ని చేకూరుస్తాయి కొన్ని షష్టగ్రహ కూటములు చాలా వ్యతిరేక పరిస్థితుల్ని చేకూరుస్తాయి ఈ రాశి వారికి నో లాస్ నో ప్రాఫిట్ బట్ ఎక్స్పెక్ట్ చేసినంత రాకపోగా మానసిక క్షోభ మానసిక ఆందోళన టెన్షను బీపీ ఇలాంటివి ఎక్కువ కావడం బాగా జరుగుతుంది ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకు బాగా టెన్షన్ పడి బాగా స్ట్రెస్తో కూడినటువంటి కాలం అని చెప్పొచ్చు చేతి వృత్తుల వాళ్ళు కుల వృత్తుల వాళ్ళు మీరే ఇంకా నలుగురికి సహాయపడేటువంటి కాలం అని చెప్పొచ్చు ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు అలా ఎలా అండి అందరికీ ఇలా చెప్పారు మాకేంటి ఇలా చెప్తున్నారంటే మీరు నమ్ముకున్నటువంటిది ఏమిటి మీ చేతులని మీ పనిని అది దేవుడిచ్చిన వరం కాబట్టి ఈ యొక్క చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకునే వాళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి సమయాన్ని చూస్తారు ఇంకా ప్రత్యేకంగా కోర్టు వ్యవహారాల్లో ఉన్నాయి గొడవలు బాగా డైవర్స్ కేసుల్లో తిరుగుతున్నారు ల్యాండ్ కేసుల్లో తిరుగుతూ ఉన్నారు కోర్టుకు సంబంధించి విపరీతంగా ఉంది అంటే కాళీ దేవాలయంలో ప్రసన్న మహాకాళీ దేవాలయంలో అభిషేకం చేయించి అమ్మవారికి కొంచెం చీర పసుపు కుంకుమ గాజులు పెట్టండి ఎప్పుడో మొక్కిన మొక్కు తీరని కారణం వల్ల అడుగుతుంది అమ్మవారు అని అర్థం అలా చేస్తే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయేటువంటి సుసం మంచి సంబంధమైన కాలం ఇంకా అన్ని వర్గాల వారికి సంబంధించి వివాహం కావట్లేదు అన్ని రకాలుగా ఇంకా వేరే విదేశాలకు వెళ్ళాలి చదువుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎలాంటి మంత్రపఠనం చేయాలి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో ఈ వీడియోలో చూసుకుందాం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటమి వస్తుంది మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్టగ్రహ కూటమి అది కూడా అమావాస్య యుక్త షష్ఠగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి ఎవరిల్లు ఏంటి అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు ఉంటాయండి మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి కదా ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు అలా ఉన్నటువంటి రాష్ట్రాధిపతులు మేషము వృషభము మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు చంద్రుడు శని రాహువు శుక్రుడు బుధుడు ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి జరగబోతుంది ఎవరింట్లో అయితే ఉంటున్నారో అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారనుకోండి ఏమవుతుంది వచ్చిన వాళ్ళందరికి కూడా అవో ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు అలా ఈ రాశి వాళ్ళందరికీ అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి ఆ బిల్డింగ్ కూలిపోయిందనుకోండి ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందా ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా అలా ఈ షష్టగ్రహ కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది వీరు వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు గృహిణులు అలాగే వ్యాపారస్తులు ఉద్యోగస్తులు ఇనుమ ఇనుపుతో ఇనుమ వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు అంటే బట్టలు నేసే వాళ్ళు కానివ్వండి పొలం పనులకు వాళ్ళు కానివ్వండి చెప్పులు కుట్టే వాళ్ళు కానివ్వండి నేను చెప్పినటువంటి కుల వృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేస్తే ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి అలాగే కులవృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు సినీ రాజకీయ రంగాల వారు అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పటికే మనకి హెచ్ఎంపి అనేది ఒక వైరస్ వచ్చేసింది కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా ఎందుకంటే మీనరాశికి రాష్ట్రాధిపతి గురువు గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్ర జపం చేస్తే మీకు చాలా శక్తినిస్తుంది ఇస్తుంది ఇంతకీ ఏమిటా మంత్రం అంటే గురు సంప్రాప్తే గురు పూజాంతకారయ్యే కురుధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు అలాగే వ్యా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి లేదా ఇంకొక మంత్రం చెప్తాను దేవనాంచ ఋషీనాంచ గురు కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి రోజు పదకొండు సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా అలాగే మేధ దక్షిణామూర్త హే నమ ముఖ్యంగా విద్యార్థులు మేధ దక్షిణామూర్త హే నమేధ దక్షిణామూర్త హే నమ అని చాంటింగ్ చేయండి బాగా ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు అక్కడ పేలుడు జరిగింది ఇక్కడ ఇనుప ఇనుప వస్తువులతోని ప్రమాదం జరిగింది అనేటువంటివి ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు ఏంటా మంత్రం అంటే బహిష్ఠైన సమయంలో చేయకూడదు ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి ఏమిటంటే ఓం వజ్రధంస్టాయ విద్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయా అనే ఈ మంత్రాన్ని చదవండి దీనివల్ల లక్ష్మీనారసింహస్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి తం నమామి బృహస్పతిం మరొకసారి చెప్తున్నాను దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదవండి దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి అన్నిటినీ కూడా అవి అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు కుల వృత్తులు చేసేవాళ్ళు శని చాలీసా ఉంటుంది శని చాలీసా చదువుకోండి శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది వినండి అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనేచ్చరం చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు అది శనేచ్చరం అని చదవండి దీనివల్ల కూడా మీ యొక్క కులవృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు శని కర్మఫలదాత మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష కాబట్టి మీ ఇంట్లో ఉప్పలం ఉంది ఎల్లం ఉంది లేదా మీ ఇష్ట దేవత ఉంది వారి దేవాలయానికి వెళ్ళి వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి వెళ్తూనే ఉండండి అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీన్ కార్య నమ ఓం క్లీన్ కార్య నమ అన్న మంత్రాన్ని చదవండి క్యాబేజీ వేరు ఉంటుందండి క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి ఖచ్చితంగా ఆ యొక్క పని దిగ్విజయవంతం అవుతుంది ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హర ఏ పరమాత్మనే ప్రణత క్లేశ గోవిందాయ నమో నమ ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు అరవై పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు మాకు పంపించండి డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది మూడు గంటల పాటు మా క్యాల్కులేషన్కి టైం పడుతుంది మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుంది ఎలాంటి రెమెడీస్ కావాలి అనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు జయ శ్రీరామ్